అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏ రెసిపీ అంటే మేము ముందుకు వచ్చామంటే పచ్చి రొయ్యల దమ్ బిర్యానీ చేస్తున్నా. రొయ్యలు తీసుకున్నా, మీకు ఎలా మ్యారినేట్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా? పచ్చిరొయ్యలు హాఫ్ కిలో, కొంచెం హాఫ్ కిలో పచ్చిరొయ్యలు. కొంచెం పసుపు, తగినంత కారం, ఉప్పు సరిపడినంత, ధనియాలు జీలకర్ర కలిపిన పౌడరు, మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా, కొద్దిగా పెరుగు, ఒక నిమ్మకాయ చెక్క, చిన్న చిన్నవి లవంగాలు ఒక 5 వేసుకుంటున్నా, 2 చెక్కలు, ఇలాచి. అంతే నేను వేసుకునే అంతే, ఇంతవరకు వేసుకుంటా. కొంచెం కొత్తిమీర, ఇదన్నిటిని బాగా ఇలా మ్యారినేట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలమ్మా. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను అంత కారం అన్నీ తక్కువ వేసాను. ఇలాగే వేసుకుంటాం మేము. ఎంత అది కిలో అయినా ఎంతైనా దానికి సరిపడినంత ఇలా వేసుకుని దీన్ని పక్క పెట్టుకుని మనం ఆనియన్స్ వేయించుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. Spring onions.
ఇప్పుడు చూద్దామమ్మా. ఇప్పుడు మీకు ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఇప్పుడు వేద్దామని ఊరుకున్నా. కొంచెం పుదీనా వేసాను, 4 ఆకులు. మనం అన్నం ఇట్లా రైసు అంటే ఇది ఇప్పుడు అరకిలో కదా, ముప్పావు కిలో బియ్యం తీసుకోవచ్చు. ఒకవేళ అలా కాకపోయినా ఇది పచ్చిరొయ్యలు స్మెల్ ఎక్కువ బాగా మంచిగా వస్తుంది అన్నమాట. కొంచెం అన్నంలో కూడా రొయ్యలు స్మెల్ బాగా వస్తుంది కాబట్టి మనం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కిలో కూడా వేసుకోవచ్చు. అరకిలో కాబట్టి ముప్పావు కిలో వేయచ్చు. ముప్పావు కిలో వేస్తే నేను బియ్యం, మాది పాత బియ్యం అంటే కొంచెం అన్నం అవుతుంది. మనం కిలో కూడా వేసుకోవచ్చు, లేకపోతే అట్లా వేసుకున్నా సరిపోతుంది. పిల్లలు ముక్కలు ఎక్కువ తింటారనుకుంటే అరకిలోకి అరకిలో వేసుకుని చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. మనం దాంట్లో నేను ఇప్పుడు అంటే ఎక్కువ ఏమి వేయనమ్మా, నేను దాంట్లో వేసిన 2 లవంగాలు, చెక్క, ఇలాచి అన్నీ వేస్తాను. ఇప్పుడు అది కూడా వేయలేదన్నమాట. కొంచెం పుదీనాకు వేసాను అక్కడక్కడ, ఏం వేయలేదన్నమాట, ప్లెయిన్గానే. కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా దానికోసమని అలా వేసాను. ఇప్పుడు మనం దీన్ని పెట్టేసుకున్న గిన్నె. ఇప్పుడు నేను మీకు చెప్తాను కదా, కొంచెం ఉల్లిపాయని పుదీనా వేయించుకున్నది మిక్సీ పడతా, ఇది కూడా వేస్తాను అనమాట. మిక్సీ పట్టేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టేస్తా. దీంట్లోనేమో కొంచెం ఆయిల్ వేసుకుంటా. ఆయిల్ వేస్తా, 2 కప్పులు ఆయిల్ వేసా. ఇప్పుడు ఇది మిక్సీ పడతా. పుదీనా ఉల్లిపాయ కలిపిందమ్మా, అదొక మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచి టేస్ట్ వచ్చి బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపేసుకుని ఇప్పుడు దాంట్లో మనం వేసేసి దమ్ పెట్టేద్దాం. ఈజీగా ఉడికిపోతే చక్కగా బాగుంటుంది. ఎండాకాలం కదా, బిర్యానీ తినకూడదని ఏమి లేదమ్మా. ఇలాగా సాఫ్ట్గా చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట బిర్యానీ. ఎక్కువ మసాలాలు లేకుండా మనం చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలకి కారం ఉండదు, ఏముండదు, ఒక ఘాటు ఉండదు, బిర్యానీ తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. రైస్ కూడా వేసేసుకుందామమ్మా పైన. మనం బిర్యానీ రైస్ ఏం అవసరం లేదు, మనం ఇంట్లో బియ్యం కూడా వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న బియ్యమే రైస్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇట్లా పెట్టేసుకోవాలమ్మా. మంచిగా మన దగ్గర ఇస్త్రాకు ఉంటే ఇస్త్రాకు, లేదా అరిటాకు ఉంటే అరిటాకు ఇలా పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. దీనిలో మనం మూత పెట్టేసి సరిపడా మూత పెట్టుకొని ఎప్పుడు చేసినట్టే చికెన్ బిర్యానీ కూడా చేసినట్టే మనం మనకి టైం ఎక్కువ ఉన్నది అనుకుంటే చక్కగా ఇలా సిమ్లో పెట్టుకోండి. ఆల్రెడీ మన అన్నం 75% ఉడికిపోతుంది కాబట్టి ఆ కూర ఉడుకుతుంది. ఆ వేడికి కింద సిమ్లో కూర చక్కగా చిన్నగా మంచిగా కుక్ అవుతుంది. ఆ కూర మంచిగా కూర అన్నదమ్మా హై ఫ్లేమ్లో పెట్టాలి, 10 మినిట్స్ పెట్టాలి, 5 మినిట్స్ కాదు. 75% మనకి అన్నం అయిపోయింది. కొంచెం మగ్గితే సరిపోతుంది. అన్నం వాష్ చేసి మనం పొయ్యి పెడితే ఎలా మగ్గుతుంది అలా అయిపోతుంది. కానీ కూర కింద మనం పెట్టేసాం కాబట్టి ఆ వేడికి కూర చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఆ మిగిలిన కత్మాది అన్నం కూడా మగ్గిపోతుంది. అందుకని చక్కగా సిమ్లో పెట్టుకుని ఓ పావు గంట 20 నిమిషాలు పెట్టుకున్నారనుకో, మనకు అర్జెంటు కావాలంటేనేమో హైలో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు పావు గంట పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టేసేయండి. కింద ఏమన్నా అట్ల పేనం పెట్టేసేసి దాన్ని పెట్టేసేయండి. లేకపోతే ఇలా సిమ్లో పెట్టుకోండి. మంచిగా కూర్చుని మన పని ఏమైనా ఉంటే చేసుకుని చూసేవాడికి చక్కగా ఉడికి మగ్గుతుంది. నేను మీకు మళ్ళీ ఎలాగ అయ్యింది మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా ట్రై చేసుకోండి, మీకు చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఈజీ అంటే ఈజీ ప్రాసెస్, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఏమి లేదు, మసాలా లేదు, ఏమి లేదు, ఏమీ లేదు. చెక్క, లవంగా, కొంచెం ఒక్కటి ఇలాచి, ఒకటో రెండు ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. మన ఇంట్లో ధనియాల పొడి అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. గరం మసాలా, చక్కగా ఉల్లిపాయ, పుదీనా మాత్రం మిక్సీ పట్టుకుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఏ ఏ ఏ బిర్యానీకైనా సరే ఉల్లిపాయ కొంచెం పుదీనా మిక్సీ పట్టుకుని వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఏమి ఇలా సింపుల్గా అన్నం వండుకున్నట్టు ఇది వేసుకున్నట్టు పిల్లలు కడుపు నిండా ఆ కూర బదులు బిర్యానీ చక్కగా తినేస్తారు. ఏం వేడి చేసి ఇద్దని ఏమి లేదు అసలు. మనం అన్నం కూరలాగే ఇదో ఫ్లేవర్ వచ్చి పిల్లలు ఇంకా ఇష్టపడి తింటారు. ఓకేనా? ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఎండ ఎక్కువ బాగా చెమటలు పడుతున్నాయని నేను ముడేసుకుని ఇట్లా చేస్తున్నాను వీడియో. ఎలా అయినా సరే చెయ్యాలి, నాకు అలవాటు అయిపోయింది, అయ్యో వీడియో చేయలేదు అని అనిపిస్తుంది. సరే ఎట్లయినా సరే మీకు రైస్ బిర్యానీ దమ్ బిర్యానీ చూపిద్దామని. మన చికెన్ బిర్యానీ ఏమేమి వేయాలో మీకు చూపించలేదు, ఇంకోసారి చేస్తూనే ఉంటాం కదా చికెన్ బిర్యానీ. అప్పుడు నేను కలిపెట్టి మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఒకసారి తీసి తర్వాత అన్నీ నానాక మళ్ళీ నేను ఎట్లా చేస్తానో మొన్నట్లో చూపిస్తాను. అది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అట్లా చూపిస్తాను అది కూడా. కానీ ఇలా చేసుకోండి అమ్మ, చేసుకుని నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్ నాకు చెప్పండి, నాకు కూడా సంతోషం అనిపిస్తుంది, ఆహా నేను చేసింది టేస్ట్ ఉందా అని. కానీ నేనేమి రహస్యంగా ఏం వేయలేదు. ఒకవేళ అందుబాటులో మనకి దాని ఇంట్లో గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా వేసుకోండి. ఒకవేళ లేని వాళ్ళు ఉంటారు కదా, అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగ, ఇలాచి, చికెన్ మసాలా, కొంచెం పెరుగు, చిన్న నిమ్మకాయ, పుదీనా, ఉల్లిపాయ మిక్సీ పట్టేసుకుని పసుపు, ఉప్పు, కారం కలిపి పెట్టేసుకోవాలి. కలిపి పెట్టుకుని ఒక పావు గంట అరగంట సేపు నానుతుంది. మన పని చేసేసుకున్నాక అన్నం వండేసేసి కింద ఈ కూర పెట్టేసేసి పైన మనం అన్నం వేసేసాం అనుకో, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. అందరూ చేస్తారు కానీ అన్నీ వేస్తారు, నేనైతే అన్నీ అయినా ఏ బిర్యానీలోనే వేయను నేను అసలు. ఇలా చాలా సింపుల్గా చేస్తాను అనమాట నేను. మా ఆనంద్కి కూడా ఇదే నచ్చుతుంది, మా అబ్బాయికి. అందుకే మా అబ్బాయికి నచ్చినట్టు నేను ఇలాగే చేస్తాను. అందరూ ఇలా చేసుకుని ఒకసారి కామెంట్ చేయండి, అంటే ఎలా ఉన్నదో మీరు కూడా టేస్ట్ చేస్తే నాకు తెలుస్తుంది అనమాట. బాగుందంటే ఆహా నా బిర్యానీ నచ్చిందని. సింపుల్గా చేసుకోండి, ఓకేనా? ఇది అయినాక మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారమ్మా రొయ్యలు బిర్యానీ, దమ్ బిర్యానీ ఎట్లా చేశాను, సింపుల్గా ఉంటుంది. ఇగో చూసారు, ఆయిల్ కూడా లేదు అసలు. నేను బిర్యానీ చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు అసలు, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ తినొద్దని నేను దానికి సరిపడినంత కూర మగ్గేనంత వరకే, మరి మన చేతులు కంటేటట్టు నేనేను అసలు ఆయిల్ చూసారా ఎట్లా ఉన్నదో, ఇలాగే చేసుకోండి. ఈ రొయ్యలు కూడా మా మామయ్య గారు నా పెళ్ళైన కొత్తగా నుంచి, ఆమె ఇంకెప్పటి నుంచి వస్తుందో కానీ అప్పటి నుంచి వస్తుంది అనమాట. ఈ రొయ్యలు అమ్మే ఆవిడ, అసలు ఆవిడ వాళ్ళ కూతురు చేస్తుంది ఇప్పుడు రొయ్యలు. ఒక మినిమం నాకే 32 ఏళ్ళు పెళ్ళయ్యి ఇంకా ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు, 40 నుంచి మరి ఎప్పటి నుంచి వస్తుంది ఆవిడ, అన్ని సంవత్సరాల నుంచి వస్తారన్నమాట. ఇప్పుడు వాళ్ళ కూతురు వస్తుంది. ఆ ఆంటీ బాగానే ఉన్నారు, వాళ్ళ కూతురు వస్తున్నారు ఇప్పుడు. మనకి సముద్రం ఫ్రెష్ అయితేనే తెస్తారు. మా అపార్ట్మెంట్లో అందరం తీసుకుంటాం, చాలా టేస్ట్గా ఉంటుంది. సముద్రం ఫ్రై అన్నమాట, చాలా బాగుంటుంది. మేము మార్కెట్కి వెళ్ళాం, చేపలు రొయ్యలు ఆమె తెచ్చిస్తుంది, చాలా బాగుంటాయి అన్నమాట. అందరం తీసుకుంటాం మా అపార్ట్మెంట్లో, చాలా టేస్ట్ ఉంటాయి అమ్మ రొయ్యలు. ఈసారి ఆవిడ వచ్చినప్పుడు మీకు పరిచయం చేస్తాం, మీకు కూడా చూపిస్తా ఆవిడ ఏమేమి తెస్తారని. పీతలు కూడా తెమ్మని చెప్పాను. నెక్స్ట్ వచ్చే వారం ఆవిడ పెళ్ళికి వెళ్ళారనమాట. మొన్న వచ్చారు, పొద్దున్న వచ్చారు. నేను ఇప్పుడు బిర్యానీ చేశాను. ఆవిడ నెక్స్ట్ పీతలు తెమ్మన్నాను. పీతలు కూడా తెచ్చినాక మీకు పీతల కూర కూడా వండి చూపిస్తాను ఎలా వండాలో. చూసారా, బిర్యానీ ఇలా చేసుకోండి. దాహం వేయదు, ఆయిల్ ఎక్కువ లేదు, ఒకటి దాహం వేయదు, మసాలా లేదు, ఇలా చేసుకోండి. ఇదేంటి ఇలా ఉందని అనుకోకండి, మనకి ఆరోగ్యం ముఖ్యం కాదా ఫస్ట్. పిల్లలకి హెల్తీగా ఉంటుంది, ఎండాకాలం దాహం వేయదు, చక్కగా ఇలా ఉంటుంది. ఈ రొయ్యల బిర్యానీ ఏంటంటే మంచిది, మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ తక్కువ తిన్నట్టుంటుంది, మనం బిర్యానీ తక్కువ తిన్నట్టుంటుంది, బిర్యానీ కడుపు నిండా తింటాం, ఆయిల్ తక్కువ, మసాలాలు తక్కువ, అన్నీ బాగుంటుంది. ఎండాకాలమైనా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఒక్కసారి నేను చేసింది కూడా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను చేసింది కూడా ట్రై చేయండి. ఇలా చేసుకుని మీరు బిర్యానీ ఎలాగుందో కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam. కొంచెం లేట్ అయినా త్వరలోనే ఇంకా ఇంకా వీడియోలతో మీ ముందుకు వస్తా, ఓకేనా? ఓకేనమ్మా, బాయ్. రొయ్యల బిర్యానీ నేను చేసింది ఎలా చేశానో, మ్యాగ్నెట్ ఎలా చేశానో, ఏం చేశానో చూశాను కదా. ఇగో చూసారా ఎలా ఉందో. ఇదిగో మనం ఇంట్లో బియ్యమే, మనం ఆ బియ్యం బాస్మతి రైస్ కూడా కొనుక్కోలేదు లేవని ఫీల్ అవ్వద్దు. ఈ బియ్యంతో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ బియ్యంతో ఇంకా అన్నం ఎక్కువ తింటాం మనం. ఏంటి బాస్మతి రైస్ అయితే ఎందుకో ఏమో కొంచెం తినడం బిర్యానీ హెవీ అయిపోతుంది మనకి. ఈ బియ్యంతో అసలు మనం బిర్యానీ చేసినాకో చాలా ఎక్కువ తింటాం, ఇష్టంగా తింటాం. ఈ బియ్యంతో ట్రై చేయండి, నేను చేసిన ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇగో మనం అనుకుంటాం అయ్యో ఉడికిందా అని. చూసారా రొయ్యలు ఎలా ఉడికిందో, మంచిగా మెత్తగా, అసలు మంచిగా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. రొయ్యల బిర్యానీ అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే మేము ఉప్పు తక్కువ వాడతాం కాబట్టి తక్కువ వేసుకున్నాం. మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి, కారం వేసుకోండి, కానీ ఎండాకాలం కాబట్టి తక్కువ వేసుకోమని చెప్తున్నా. ఇంతకంటే మసాలాలు అయితే నేను వేసుకోనమ్మా, నేనైతే ఏ బిర్యానీకైనా ఇలాగే చేస్తాను. ఇప్పుడు నేను తిని మీకు చూపిస్తాను.
అంటే నేను తిని నేను పోవడం కాదు, చాలా అంటే చాలా బాగుంది, చక్కగా ఉంది. కారం తినే వాళ్ళకి కారం ఉండదు, కానీ ఇలా తినండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. పెద్దోళ్ళు తినచ్చు, పిల్లలు తినచ్చు, మనం కూడా తినచ్చు. అంటే పెద్దోళ్ళు బిర్యానీలు తినక భయపడతారు, అమ్మో బిర్యానీ తింటే వేడి చేస్తుంది, మోషన్స్ అవుతాయేమో, మనం తినకూడదని తినరు అసలు పెద్దోళ్ళు. ఇలా చేయండి, పెద్దోళ్ళు కూడా తినచ్చు. ఆయిల్ లేదు, మసాలాలు లేవు, ఏం లేవు, తినండి. ఓకేనా? ఇదిగో రొయ్యలు, ఇగో చాలా బాగుంటాయి. చెప్పాను కదా, మా ఇంటి దగ్గరికి వస్తుంది రొయ్యల అమ్మాయిని, ఆ అమ్మాయి దగ్గర తీసుకుంటాం మేము. చాలా బాగుంటుంది రొయ్యలు. ఓకేనా? సరే సరేమ్మా, బాయ్.